ini vamos ini என்னைக்குன்னே Obrigado, caminhando jangan बोर्ड एंडा

나오르 네 불나 ఆ రండి కదా అన్నం కొడుతాడు అన్నం కొడుతాడు సమాక జరుగుతుంది మే బగారెడికొచ్చిన సమస్యల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఎనిమిదవ వార్డులో పర్యటించడం సంజీవ్ నగరు స్వరాజ్యనగరు కృపానగరు శ్రీనివాస నగర్లో కొంత భాగం నిన్నట్లాగే మన్నట్లాగే ఈరోజు కూడా పూర్తిగా పేదవాళ్ళతో నిండి ఉండేవారే వంద శాతం ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అపూర్వమైనటువంటి స్వాగతం ఆదరణ పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందిన విధానం నిష్పక్షపాతంగా నిజాయితీగా అందరికీ అందడం వాళ్ళ పిల్లల చదువుకు మేలు జరగడం వయసు తగ్గించి ఇచ్చిన విధానం నలభై ఐదేళ్ళకి పెన్షన్ ఇచ్చిన విధానం ఇవన్నీ కూడా పేద ప్రజలను పూర్తిగా ఆకర్షించగలిగింది ఈ పాలనకు ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉండేదట్టు చేసింది ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చి వారి పేరుతో రిజిస్టర్ చేసి ఇచ్చిన డాక్యుమెంట్ ఏమైతే ఉందో అది మహిళలు మరింత సంతోషపడే విధంగా చేస్తూ ఉంది ఈ పాలన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం బాగుంది అభివృద్ధి బాగుంది ఊరు ప్రశాంతంగా ఉంది ఎమ్మెల్యే మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు ఏం కావాల్సిన ఆయన స్పందిస్తాడు వ్యక్తిగతమైనటువంటి కష్టాలకు సహాయానికి కూడా ఆయన కుటుంబ పెద్దలాగా ఉంటాడు ఇంతకంటే మాకేం కావాలా మళ్ళీ మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కావాలా పైన జగన్ ఉండాలా కింద మా బిడ్డ రాచమల్లి ఉండాలా ఇదే మనస్తత్వంతోనే ప్రజలు ఏకపక్షమైనటువంటి నిర్ణయాన్ని ఇవ్వబోతున్నారనేది నా వ్యక్తిగతమైనటువంటి సంపూర్ణమైన అభిప్రాయం అయితే అది ప్రతిపక్షాలు ఒక నెల రోజులు నెలన్నర రోజులు అంగీకరించకపోవచ్చు కానీ మే తర్వాత అయినా వాళ్ళు అంగీకరించాల్సిన పరిస్థితి తప్పనిసరిగా వస్తుంది దీన్ని బట్టి ఎవరైనా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కదా రాజకీయాల్లో కొనసాగేవారు కొనసాగుతున్న కొనసాగుతున్నవారు కొనసాగబోయేవారు కూడా తెలుసుకోవాల్సినది ఏంటంటే ప్రజల యొక్క కష్టాలలో ఎవరైతే ఉంటారో ప్రజల కష్టాల పరిష్కరించేదానికి లంచపొండితనం లేకుండా పార్టీల రంగులు చూడకుండా నిబద్ధతగా అందరికీ నిష్పక్షపాతమైన పాలన ఏ ప్రభుత్వం అయితే అందిస్తుందో ఏ నాయకుడు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో ఉండి వారి యొక్క కష్ట సుఖాలను చూస్తాడో గ్రామంలో ఊర్లో యొక్క మౌలిక వసతులు ఏర్పాటు చేయగలుగుతాడో అట్టి మనిషికి పెద్దగా ప్రచారం అవసరం లేదు అట్టి మనిషికి పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు ప్రాథమికమైన ఖర్చులు ప్రాథమికమైనటువంటి ప్రచారం చాలు ఇది భావితరాల నాయకులు తెలుసుకోవాల్సిన అంశం ప్రస్తుతం ఉండే నాయకులు కూడా తెలుసుకోవాల్సిన అంశం ఇట్లా కాకుండా నేను విశాఖపట్నంలో ఉంటా హైదరాబాద్లో ఉంటా వారానికి రెండు సార్లు వస్తా ప్రజలను పట్టించుకోను ఇచ్చిన వాగ్దానాలు గాలికి వదిలేస్తా ప్రభుత్వం ఏ పాలన చేయదు ఏ సంక్షేమం ఇవ్వదు ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతకాల్సిందే అనే చందాన చంద్రబాబు నాయుడు ప్రవర్తించినాడు కదా అట్లగనా ప్రవర్తిస్తే తప్పనిసరిగా రాజకీయాలలో చుక్కెదురు ఎదురవుతుంది తప్పనిసరిగా రాజకీయాలలో పరాభవం ఎదురవుతుంది వారు ఎక్కడ చెప్పాలంటే రాజకీయ నిష్క్రమణ కూడా తప్పదు రాజకీయ సమాధి కూడా తప్పదు ఇది నేను స్పష్టంగా మనస్ఫూర్తిగా నేను అంగీకరిస్తా ఉన్నా భావితరాలకు నేను ఇచ్చే సలహా ఇదే ప్రజలతోనే ఉండండి ప్రజల కోసమే బ్రతకండి ప్రజల కోసమే ప్రజలతోనే బ్రతికి ప్రజలతోనే మరణించండి అప్పుడే నువ్వు రాజకీయాల్లోకి రమ్మని చెప్పి ఎవరినైనా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను ఈ వార్డులో కూడా రాగుల శాంతి గారి పర్యవేక్షణలో భీములపల్లి లక్ష్మీదేవి గారి చైర్మన్ గారి నాయకత్వంలో ఈ బుద్ధు వార్డులో మా పార్టీ కార్యకర్తలు నాయకులు చాలా స్వచ్ఛందంగా ఎంతమందో దళిత బిడ్డలైతే చాలా ఉత్సాహంగా అసలు అద్భుతమైనటువంటి ఉత్సాహాన్ని కనపరుస్తున్నారు ఎస్సీ అయితే కదా వాళ్ళు చెప్పడానికి సాధ్యమే కాలే ఒక్క రూపాయి కూడా లాభాన్ని ఆశించకుండా పార్టీ జెండా ఈ ఈరోజు మళ్ళీ పార్టీ జెండాను గెలిపించేదానికి గొప్పగా పనిచేస్తున్నారు ఒక కౌన్సిలర్ పదవి వాళ్ళకు లేకపోయినా ఒక చైర్మన్ పదవి వాళ్ళకు లేకపోయినా ఒక డైరెక్టర్ పదవి వాళ్ళకు లేకపోయినా ఏ స్వార్థం లేకుండా పార్టీ జెండా కోసం ప్రజల కోసం వార్డులో విస్తృతంగా పర్యటించి రేషన్ కార్డ్ అంటే పెన్షన్ అంటే ఇంకొక లబ్ధి అంటే సచివాలయంలోను వాలంటర్తోనూ వాళ్ళు చేయాల్సిన పనులు అన్నీ బాగా చేసినారు మనస్ఫూర్తిగా ఈ పిల్లలందరూ కూడా వీళ్ళ యొక్క సహాయ సహకారాలు నాకు పార్టీకి శ్రీరామరక్ష నాకు పార్టీకి వీళ్ళ యొక్క సహాయ సహకారాలు శ్రీరామరక్ష వీళ్లకు నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ సెలవు